VOICE OF GOD క్లుప్త సందేశాలు ఆలకిస్తున్న వారందరికీ దేవుని నామం పేరిట వందనాలు. ధ్యానాంశం: ఉగ్రత నుండి రక్షణ. లేఖనం రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 9వ వచనం. ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షించబడుదుము. అవును, యేసుక్రీస్తు వారు జన్మించింది మానవాళిని ఉగ్రత నుండి రక్షించటానికి అని లేఖనం చెప్తుంది. కీర్తన 89:46 ప్రకారం ఎంతవరకు నీ ఉగ్రత అగ్నివలే మండును అన్న ప్రశ్న చదవగలుగుతాము. అనగా ఉగ్రత అగ్ని లాంటిది అని లేఖనం చెప్తుంది. అగ్ని ఒడిలో ఉంటే కాలకుండునా అన్నది లేఖన ప్రశ్న. అదేవిధంగా యావత్తు మానవాళి ఉగ్రత అనేటువంటి అగ్ని స్థానంలో నిలబడ్డారు. ఈ ఉగ్రత నుండి రక్షించేటువంటి వారు ప్రపంచంలో ఎవరూ లేరు. ఆయనే రక్షించటానికి పసిబాలునిగా ఈ లోకంలో జన్మించాడు. అందుకే పరిశుద్ధ లేఖనమందు మత్తయి సువార్త 1వ అధ్యాయం 21వ వచనమందు గాబ్రియేలు దూత యోసేపుతో పలికినటువంటి మాట, యేసు అను పేరు పెట్టుదువు అని చెప్పింది. యేసు అనగా ఫుట్ నోట్స్లో రక్షకుడు అని ఇవ్వబడింది. ఆయన జననంలోనే రక్షకుడు అనేటువంటి పేరు ఉచ్చరించబడింది. దేవునికే మహిమ కలుగునుగాక. మానవాళి పాపం వలన ఉగ్రత అనేటువంటి పరిస్థితిలోకి వెళ్ళిపోయారు. అందుకని వారి పాపముల నుండి ఆయనే రక్షిస్తాడు. అనగా పాప ఫలితమైన ఉగ్రత అనే శిక్ష నుండి ఆయనే తప్పిస్తాడు అన్నది శుభ సందేశం. దైవలేఖనం చెప్తుంది. సామెతల గ్రంథం 11వ అధ్యాయం 4వ వచనం, ఉగ్రత దినమందు ఆస్తి అక్కరకు రాదు అన్నాడు. నీతి మరణము నుండి రక్షించును అని చెప్పాడు. అవును, ఉగ్రత దినం రోజు ఆస్తి అక్కరకు రాదు అంటే నీకున్నవి ఏవి కూడా నీకు ఉపయోగపడవు. నీతి మాత్రమే నిన్ను రక్షించిద్ది. ఆ నీతే యేసుక్రీస్తు వారు.
అందుకని అడ్వెంట్ సీజన్లో ఆ నీతి మార్గంలో నడిచేటువంటి బిడ్డలుగా ఉందాం. ఒక రోజు రాబోతుంది. ఆ రోజు ఉగ్రత నుండి ఆయనే మనల్ని తప్పిస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. అందుకే ఆయన జన్మించాడు. ఆ బాటలో నడుద్దాం, దైవాశీస్సులు అనుభవిద్దాం. లేఖనాలను దేవుడు దీవించునుగాక. God bless you all. Thank you.